Good morning all. ఈరోజు దేవుని వాగ్దానం కోసము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో నుంచి చూద్దామండి. దేవుని నామంలో మీ అందరికీ శుభములు తెలుపుచున్నాను. దేవుడు ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము రోమా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. అది మనకు ఏం చెప్తుంది అంటే, ఆ వాక్య భాగంలో మనకు వాక్యాన్ని ఒకసారి చదువుకున్నట్లయితే, మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందంతోనూ సమస్త సమాధానంతోనూ మిమ్మను నింపునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ ఆన్లైన్ ద్వారా చేరిన మీ అందరికీ శుభములు తెలుపుచున్నాను. ఈరోజు దేవుడు మనకు దయచేసిన విధానానికి దేవునికి వందనాలు తెలుపుకుందాం. ఈ వాక్య భాగము ఏం చెప్తుందంటే, నిజమైన ఆనందము, శాంతి, సమాధానాలు పై పరిస్థితులు ఉండవ ఆధారపడి ఉండవని మనకు గుర్తు చేస్తున్నాయి. అవి అన్నీ మనకు దేవుడి నుండే వస్తాయి. మనము ఆయన విశ్వసించినప్పుడు మన హృదయాలు ఆశతో నిండిపోతాయి. కాబట్టి మన మనస్సులు ప్రశాంతంగా ఉంటాయి. మన జీవితాలు ఆయన ఆత్మతో పొంగితా పొంగి పొర్లుతాయని చెప్తున్నది. ఒక నది ఒడ్డున ఉన్న ప్రతి దానిని పోషించినట్లుగా దేవుని ఆనందంతో మనం ఉంటే దేవుడు మనల్ని పోషిస్తాడని ఈరోజు మనం విశ్వసించి మన పనుల కోసము మనం ముందుకు సాగునట్లు ఈరోజు దేవుడు దయచేసిన దయచేసినందుకు ఆయనకు స్తుతులు చెల్లిస్తూ కొద్ది నిమిషాలు మనము ప్రార్థనలో ఏకీభవిద్దాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రియులారా, పరలోకమందున మా తండ్రి దేవా, ఈరోజు మాకు దయచేసినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. నేను నిన్ను నమ్మినప్పుడు మీరు మాకు సమస్తము దయచేస్తారు, సమస్త ఆనందం దయచేస్తారని చెప్పిన వాక్య భాగంకై వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ శక్తి మా హృదయాలలో నింపి తండ్రి మమ్మల్ని ముందుకు సాగనివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈరోజు మా పనుల నిమిత్తము మేము బయటికి వెళ్ళుచున్నప్పుడు వచ్చినప్పుడు మీరే మాకు స మాకు సమాధానంగా మాకు ఉండి మమ్మల్ని మాతో ఉండి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ పనుల నిమిత్తం మేము వెళ్ళుచున్నామో మీకే బహాటంగా తెలిసిన ఆయన ప్రతి ఒక్క పనిలోనూ మాకు తోడు నీడగా ఉండి మా దేవుడు మాకు దయచేసినాడని గుర్తెరిగే భాగ్యం మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభువా. అలాగే తండ్రి ప్రభువా, మరి ఉదయాన్నే మరి హాస్పిటల్కి వెళ్ళిన వెళ్ళి బిడ్డలైతే ఏమి తండ్రి, మరి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే బిడ్డలైతే ఏమి దయవా, అదేవిధంగా తండ్రి ప్రభా ఉద్యోగాల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళి బిడ్డలను అయితేమి తండ్రి ప్రభా, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న యవనస్తులను అయితేమి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి, మరి కొంతమంది బిడ్డలు దేవా మరి తాగుడు, తమ భర్తలు తాగుడు కనే ఊబిలో ఉండి కుటుంబాలు నాశనం అవుతున్నామని ప్రార్థించమని అడుగుచుండగా తండ్రి వారి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి, ఏ మత్తుకైతే బానిసలు అవుతున్నారో యవన బిడ్డలైతేమి, మరి పెద్దవారైతేమి, వారందరినీ దీవించండి తండ్రి. ఆ నరకంలో నుంచి బయటికి రా వచ్చే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేయండి దేవా. అదేవిధంగా నాయన మరి ఈ రోజంతా మా పనులలో మేము తోడు నీడగా ఉండి, మీరు తోడు నీడగా ఉండి మాకు సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. మా ప్రతి పనిలోనూ మీరే ముందుంటారని నమ్ముచు ఈ రోజంతటిని మిమ్మల్ని మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని, సాయంకాలం తిరిగి వచ్చి నిన్ను ప్రార్థించే భాగ్యం మాకు కలుగు చేస్తారని తిరిగి రానైన నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థిస్తున్నాం. ప్రియుల ఆమెన్. ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగము ప్రార్థనలో ఏకీభవించినందుకు మీకు వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ యొక్క వాక్య భాగాలు మీకు మీకు ఆనందంగాను శాంతియుతంగాను ఉంటే దేవుని నామంలో మీకు శుభములు తెలుపుతున్నాము. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరి మరి ఇంకా మరి రోజువారీ ప్రార్థనలో ఏకీభవిస్తారని నమ్ముచు, ఈ ప్రార్థన మీకు మేలుకరంగా ఉంటే మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయమని దేవుని నామంలో అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.